అప్పుడే స్టార్ట్ చేసింది చూడు ఫ్రెండ్స్. నేను కనిపిస్తున్నానా ఫ్రెండ్స్?
హాయ్ అండి, ఈవినింగ్ vlog అయితే స్టార్ట్ చేసిన. మార్నింగ్ ఎంత పని చేసినా కూడా నాకు ఈవినింగ్ కూడా సేమ్ అంతే పని ఉంటుందండి. చాలామంది అంటారు మార్నింగ్ చేసేసిన నాకు ఇంకేం పని లేదంటారు. కానీ నేను మార్నింగ్ ఏవేవైతే పనులు చేసానో సేమ్ అవే పనులు మరి నాకు ఈవినింగ్ కూడా ఉంటాయి. సార్ మీ అందరికీ ఉండవా? చాలామంది ఇక్కడ చేసేసినాం ఇంక ఇప్పుడు ఏం లేదా అని చెప్పేసి అంటారు. బట్ నాకైతే అలా కాదండి. మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ గిన్నెలు కడగడం, మళ్ళీ ఇల్లు ఊడవడం, మళ్ళీ అంతా నేను ఇంకొకసారి ఊడ్చేస్తే డైలీ 2 టైమ్స్ నేను ఇల్లు నీట్గా ఊడ్చేస్తాను. మళ్ళీ ఇల్లు ఊడవడం, గిన్నెలు కడగడం, తర్వాతకి మళ్ళీ వంట చేయడం, సో మళ్ళీ ఇవన్నీ ఉంటాయి కదా నాకు. అందుకనే చెప్పి నేను 4కి అట్లా వరకు స్టార్ట్ చేస్తాను. నాకు మళ్ళీ 7, 8 వరకు పని ఉంటూనే ఉంటుంది. ఇంకా మా పిల్లలు తిని వాళ్ళు పడుకునేసరికి కూడా 9, 10 అవుతుంది ఈజీగా. ఇంకొకసారి అయితే మా వారు వచ్చేసరికి 10:30, 11 కూడా అవుతుందండి. ఆ టైంలోకి ఇంకొక నిద్ర వస్తేనేమో నిద్రపోతాను, లేదంటే ఇంకా వెయిట్ చేశాను అనుకోండి నేను పడుకునేసరికి 11, 12 అవుతుంది. మళ్ళీ మార్నింగ్ 6కే, 6 కాదు 5:30కి అట్లా లెగుస్తాను. ఎందుకంటే ఈ మధ్య 6కి లెగిసినా కూడా నాకు వర్క్ అవ్వట్లేదు, అందుకనే 5:30కి అట్లా లెగుస్తున్నాను. సో పిల్లలు ఇప్పుడు ఆల్మోస్ట్ చాలా వరకు మదర్స్ అందరూ అంతే కదండి. ఎంత పని చేసినా మన పనికి గుర్తింపు లేని పని అంటే ఈ హౌస్ వైఫ్స్తేనండి. ఎంత పని చేసినా మనం అసలు మనకి గుర్తింపే ఉండదు కదా. మార్నింగ్ 5:30కి లెగిసి చేస్తాం, మళ్ళీ ఎప్పుడో ఆఫ్టర్నూన్ కొద్దిగా ఒక 1 అవర్, ఒక 2 అవర్స్ ఖాళీ ఉంటుంది అంతే. ఇంకా మిగతా టైం అసలు ఎప్పుడు ఖాళీయే ఉండదు. ఆ వర్క్ ఖాళీగా ఉన్న టైంలో కూడా నేను అస్సలు ఖాళీగా ఉండను. ఆ టైంలో కూడా ఇంట్లో ఏదో ఒక చిన్న చిన్న పిల్లల మిషన్ వర్క్, లేదంటే ఇంకా ఏదో ఒక పని ఇంట్లో ఏమైనా వాళ్ళకి ప్రిపేర్ చేయడము, లేదంటే ఏదో ఒకటి పని నేను చేస్తూనే ఉంటాను. కానీ ఆ 1 అవర్ గ్యాప్ కూడా నేను అసలు ఖాళీగా ఉండను అనమాట. నాలాగే చాలామంది మదర్స్ కూడా ఉంటారు. ఎందుకంటే ఏమో కొంతమందికి అంతే, ఏదో ఒకటి ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి, ఖాళీగా ఉండొద్దు అన్న ఫీలింగ్ ఉంటుంది. సో నాకు కూడా అలాగే అనమాట, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను, అసలు ఖాళీగా అయితే ఉండను. ఇంకా ఈవినింగ్ వర్క్ అయితే వర్క్లోకి వెళ్ళిపోయాను కదా. ఇంకా బట్టలు మడతేసేసి నా బిడ్డ బాగా నాకు హెల్ప్ చేస్తుందండి ఏ విషయంలోనైనా కూడా. నేను అన్నీ మడత పెట్టి ఇచ్చేస్తుంటే మొత్తం సెల్ఫ్లో సర్దేసింది అనమాట. ఇంకా నేను కిచెన్లోకి వచ్చేసి కిచెన్లో మార్నింగ్ తోమిన గిన్నెలన్నీ సర్దేసుకున్నాను. ఇంకా అవన్నీ సర్దేసుకొని మళ్ళీ ఇప్పుడు ఏమేమి పిల్లల లంచ్ బాక్సెస్, మళ్ళీ మధ్యాహ్నం తిన్నవి కొన్ని, అంటే నేను తిన్నవి, ఇంకా కర్రీస్ అవన్నీ ఉంటాయి కదా, ఏమైనా రైస్ మిగిలిపోని అవన్నీ ఒక గిన్నెలో తీసేసుకొని ఇంకా అవి ఉంటే అవన్నీ ఒక దాంట్లో వేసేసి కొంచెం మళ్ళీ టీ పడాలి ఫస్ట్ మనకి ఎప్పుడైనా కూడా, ఉదయం కానీ ఈవినింగ్ కానీ ఫస్ట్ అయితే మనం టీ తాగాలి. టీ తాగంది ఏ పని చేయలేమని ఏందో మరి అట్లా అలవాటు అయిపోయింది. చాలామందికి ఈ అలవాటు ఉంది కదండి. ఇంకా టీ అయితే తాగేసిన తర్వాతకి ఇంకా కొద్దిసేపు అలా బయట కూర్చున్నాను అనమాట.
ఏంటి వాళ్ళు చెప్పు. ఏం చేస్తున్నావు?
ఈ పిల్లలు ఆడుకుంటుంటే ఇసుకలో అక్కడ ఇంటికి ఎదురుగా ఏదో వర్క్ చేయించారు, వాళ్ళు ఇసుక అంతా అలాగే వదిలేశారండి.
ఇప్పుడు పోస్తున్నారు ఇసుక. ఏముంది అక్కడ?
ఈ పిల్లలు అయితే ప్రతిరోజు కూడా నేను ఎన్నిసార్లు ఊడుస్తున్నానో తెలుసా.
వర్ష అట్లనా? హోంవర్క్ చేయొచ్చుగా చరిత.
మార్నింగ్ ఒక 5-6 సార్లు ఊడుస్తాను, మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ మా పిల్లలు వచ్చాక మళ్ళీ ఒక 5-6 సార్లు ఊడుస్తాను. ఎందుకంటే వాళ్ళు ఇండ్లకి బయటకి ఇండ్లకి బయటకి చెప్పులు వేసుకొని లోపల తిరుగుతూ ఉంటారు, ఆ ఇసుక మొత్తం లోపలికి వచ్చేస్తుంది. నాకేమో కొంచెం ఇసుక తగిలిన కాలుకి అస్సలు నడవ బుద్ధి కాదు, కాలు కూడా పెట్టబుద్ధి కాదు, అంత లోపలికి వచ్చేస్తుందని ఊడవడమే సరిపోతుంది. సరేలే అని చెప్పి పిల్లలు ఆడుకున్నారు, ఒక 2 నిమిషాలు ఆడ కూర్చున్నా. ఇంకా నెక్స్ట్ అయితే పిల్లల్ని ఇంట్లోకి తీసుకొచ్చేసిన. ఈలోపు మా బాబు కూడా వచ్చాడు అనమాట. వాడికి ఈ మధ్య స్టడీ అవర్స్ అంట, 5:30కి వదిలేస్తున్నారు. వాడు వచ్చేసరికి 6 అవుతుందన్నమాట. ఇంక ఇద్దరిని రాగానే ఫ్రెష్ అప్ అయ్యి అంటే స్నానం చేసేసి ఇద్దరు కూడా హోంవర్క్లోకి వచ్చేసారు. వాళ్ళు హోంవర్క్లోకి వచ్చేసరికి నేనైతే నా వంట కూడా ఫినిష్ చేసేసిన. ఎందుకంటే తొందరగా పడుకుంటున్నారు పాపం, బాగా అలసిపోతున్నారు, ఎక్కువ టైం స్కూల్లో ఉంటున్నారు కదా, అలసిపోతున్నారు అని చెప్పేసి ముందు పని అక్కడ పెట్టి అంటే గిన్నెలు కడగడం అది పక్కన పడేసి ముందు వంట చేసేసిన అనమాట పిల్లల కోసము. ఇంకా వాళ్ళు హోంవర్క్ చేసినా చేయకపోయినా ముందు 7:30 8 కల్లా పెట్టేస్తాను. తిన్న తర్వాత ఇంకేమైనా హోంవర్క్స్ ఉంటే వాళ్ళైతే కంప్లీట్ చేసేసుకొని పడుకుంటారనమాట. ఇంక ఈలోపు నేను ఏమైనా కడిగే గిన్నెలు ఉంటే కడిగేసి బట్టలు ఏమన్నా అంటే నేను ఈ మధ్య వాషింగ్ మిషన్ యూజ్ చేయట్లేదు అనమాట. ఎక్కువ బట్టలు ఉతికేస్తున్నాను చేతితోనే, ఎందుకులే ఖాళీగానే ఉంటున్నాను అని చెప్పేసి ఇంకా వాషింగ్ మిషన్ కూడా ఎక్కువ బట్టలు ఉంటే వాడుతున్నాను. అదే తక్కువ బట్టలు అనుకో ఎప్పటికప్పుడు ఇంకా నేను వాష్ చేసేస్తాను అనమాట. ఇంకా ఆ పని అంతా నేను చేసేసుకునే లోపు వీళ్ళు హోంవర్క్ చేసేసుకుంటే వీళ్ళకి అన్నం పెట్టేస్తే కథం అనమాట. ఇలా ఉంటుంది ప్రతి ఒక్క మదరు. అసలు నేను చెప్తుంటేనే ఇలా ఉంది, ఇది ఇంకా చేస్తుంటే ఎలా ఉంటుంది చెప్పండి.